శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సైంటిఫిక్ vaastu, సైంటిఫిక్ జ్యోతిష్యంలో భాగంగా ఒక ఇల్లును ఏ విధంగా మనం సైంటిఫిక్గా సరిచేయాలనే విషయాన్ని ఈరోజు ఇక్కడ తుని అనే పట్టణంలో మనం చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత వచ్చినటువంటి ప్రాబ్లమ్స్కి మనం ఈరోజు రెమెడీ ఇస్తున్నాం. ఆ రెమెడీ ఏంటంటే, ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ప్రజెంట్ ఈ ప్రాబ్లం ఏంటంటే ఇది గ్రీన్ శాప్ అని చెప్తాం. ఈ గ్రీన్ శాప్ అనేటటువంటి ప్రాబ్లం Negative Energy ఇంట్లో కానీ వస్తువుల్లో కానీ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు, ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి అనే విషయం మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ గ్రీన్ శాప్ అనే ప్రాబ్లం ఉన్న చోట ఆ Negative Energy ఎంతవరకు అయితే ఫామ్ అయిపోయిందో అక్కడ ఏం ప్రాబ్లం జరుగుతుంది అంటే అక్కడ ఉన్న వాళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, తర్వాత లంగ్స్ ప్రాబ్లం కానీ వచ్చే అవకాశం ఉంది. మనం వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్నోసార్లు సంప్రదిస్తాం, మెడిసిన్ వాడుతూ ఉంటాం, కానీ మళ్ళీ పునరావృతం అవుతుంది, రిపీట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి అలా రిపీట్ కావద్దు అనుకున్నప్పుడు ఒకవేళ ఇలా మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నాం వస్తున్నాం కానీ తగ్గట్లేదు, ఆ హెల్త్ ప్రాబ్లం తగ్గట్లేదు అనుకున్న వాళ్ళకి ఇది చక్కటి పరిష్కార మార్గం సైంటిఫిక్ vaastu అనేటటువంటిది. ఇప్పుడు ఈ పాయింట్ ఎక్కడ ఉందనేది మనం ఒకసారి చూద్దాం. ఈ పాయింట్ ఇటువైపు చూపిస్తుంది, స్కానర్ ఎటువైపు చూపిస్తుందో అటు వెళ్ళాలి. అక్కడ ఉందా పాయింట్ అనేది ఇక్కడ వస్తుందండి. 100% పాయింట్ ఇక్కడ వస్తుంది. అంటే ఈ ప్లేస్లో అపార్ట్మెంట్ అనుకోండి, ఇక్కడ స్టార్ట్ అయ్యేటువంటి Negative Energy ఎన్ని ఫ్లోర్ ఉన్నప్పుడు కూడా అన్ని ఫ్లోర్లకి అది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఇంట్లో ఎవరైతే ఆ ఫ్లోర్లలో ఉంటారో వాళ్ళందరికీ స్కిన్ ప్రాబ్లమో, లేకపోతే హార్ట్ ప్రాబ్లమో, లేకపోతే లంగ్స్ ప్రాబ్లమో ఏదో ఒక అవకాశం మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది మనం క్లోజ్ చేస్తాం సైంటిఫిక్ క్లోజ్. మళ్ళీ పెట్టండి. కాబట్టి ఇలాంటి సమస్యల చేత ఎవరైతే బాధపడుతున్నారో నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి నంబర్ని సంప్రదించినట్లయితే మా ఆఫీస్ స్టాఫ్ వాళ్ళు మాట్లాడి మీకు నా యొక్క అపాయింట్మెంట్ కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. శుభం భూయాత్.